హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చలికాలం వచ్చిందంటే చాలండి, ఇక ఈ నుసి పురుగుల బాధ ఎక్కువైపోతూ ఉంటుంది. ఇవి వచ్చేసి ఫ్రూట్ ఫ్లైస్ అండి, నుసి పురుగులు అంటారు, ఫ్రూట్ ఫ్లైస్ అండి ఇవి. నుసి పురుగులే కాకుండా నార్మల్గా ఈ విధంగా దోమలు కూడా ఇంట్లో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి కదండి. వీటికి ఇంట్లోనే ఇంట్లో దొరికే వాటితోనే చక్కగా మనం ఒక మంచి రెమెడీని అయితే తయారు చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఫ్రూట్స్ పైన, ముఖ్యంగా అరటి పండ్ల పైన ఎక్కువగా వాలుతూ ఉంటాయండి. దోమలు కూడా ఈ చలికాలంలో ఎక్కువగా ఉంటాయి కదండి. వీటికి మనము చక్కటి రెమెడీ అయితే తయారు చేసుకోవచ్చు. ఒక మంచి ట్రాప్ తయారు చేయొచ్చండి. ఒక చోట ఇవి ఒక కిచెన్లో స్టార్ట్ అయ్యాయంటే ఇండ్లు మొత్తంగా కూడాను కనబడుతూ ఉంటాయండి. ముఖ్యంగా ఈ ఉల్లిపాయల పైన కూడా ఈ చీకటీగలు అంటారు, నులి పురుగులు అంటారండి వీటిని. నులి పురుగులు ఎక్కువగా వాలుతూ ఉంటాయి. ఇక ఇంగ్లీష్లో వచ్చేసి ఫ్రూట్ ఫ్లైస్ అని కూడా అంటారు వీటిని. ఇది ఓన్లీ నులి పురుగులకే కాదండి, దోమలకు కూడా ఈ రెమెడీ అయితే బాగా యూజ్ అవుతుంది. దీనికోసం వచ్చేసి ఈ బిర్యానీ డబ్బా కానీ ఏదైనా స్వీట్స్ అలా తెచ్చుకున్నప్పుడు ఒకటి ప్లాస్టిక్ డబ్బా ఉంటుంది కదండి. డెఫినెట్గా ప్లాస్టిక్ డబ్బానే తీసుకోండి, స్టీల్ లాంటిది ఏమీ వద్దండి. ప్లాస్టిక్ డబ్బా తీసుకొని ఇది వచ్చేసి చీమల చాక్ పీస్, చీమల చాక్ పీస్ చీమలకి మనం గీస్తూ ఉంటాం కదండి, ఇది చీమల చాక్ పీసు. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి ఇందుట్లోనే. ఏదైనా సరే ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకోండి. ఇక బాగా పండినటువంటి ఒక అరటిపండు తీసుకోండి. అరటిపండు బాగా పండింది అవైలబుల్లో లేకపోతే మనము ఏదైనా సరే పండినటువంటి ఫ్రూట్స్ తీసుకోవచ్చు దీని ప్లేస్లోనే. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. అరటిపండే అని కాదండి, ఏదైనా సరే ఒక ఫ్రూట్ని బాగా పండినటువంటి ఫ్రూట్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం యాడ్ చేసుకున్నటువంటి వాటర్లో ఈ పీసెస్ని యాడ్ చేసుకోండి. ఇక కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరంని కూడా ఇందుట్లోనే యాడ్ చేసుకోండి. అన్నీ కూడా ఇంట్లో దొరికే వాటితోనే మంచి రెమెడీని అయితే మనం తయారు చేసుకోవచ్చండి ఈ నులి పురుగులు అదేవిధంగా దోమలు పోవడానికి. ఇక సాల్ట్ వేసుకోండి ఇందుట్లో కొద్దిగా. ఇక అంతా కూడాను బాగా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అంతా కూడా చక్కగా కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. ట్రై చేయండి, డెఫినెట్గా ఇది మంచి ట్రాప్గా యూజ్ అవుతుంది ఈ నులి పురుగులకి, దోమలకి. ఇక ఒక కవర్ ఉంటుంది కదండి, కవర్ని మనం పైన కవర్ చేసుకునే విధంగా కట్ చేసుకోండి. వీటి వలన చాలా అనారోగ్యం పాలవుతారండి పిల్లలు, పెద్దవాళ్ళు. ఇక దోమల విషయానికి వస్తే రక్త కణాలు అవి తగ్గడం వల్ల చాలా డబ్బు ఖర్చు అవ్వడమే కాకుండా చా పిల్లలైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఒకసారి ఏదైనా ఫీవర్ వచ్చినా అలాగా డబ్బు పోవడమే కాకుండా పిల్లలు కూడా ఇబ్బంది పడతారు కదండి. అలా కాకుండా మనము ఈ విధంగా జాగ్రత్తలు పాటించినట్లయితే పిల్లలు హెల్తీగా ఉంటారు, అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా చాలా హెల్తీగా ఉంటారు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం కట్ చేసుకున్నటువంటి కవర్ని పైన క్లోజ్ చేసుకుని రబ్బర్ ఉంటే రబ్బర్ వేసుకోండి, రబ్బర్ అవైలబుల్గా లేకపోతే థ్రెడ్ తోటి కట్టేసేయండి.
థ్రెడ్తో ఈ విధంగా కట్టిన తర్వాత చూస్తున్నాను చూడండి, గట్టిగా ఈ విధంగా టైట్గా కట్టేసుకోవాలి. ఇక చాకు ఉంటుంది కదండి, నైఫ్ తీసుకుని చిన్న చిన్న హోల్స్ పెట్టుకోండి. పెద్ద హోల్స్ పెట్టారంటే లోపలికి వెళ్ళి తిరిగి మళ్ళీ ఎగిరిపోయే అవకాశం ఉంది కాబట్టి జస్ట్ చిన్న హోల్ పెట్టుకోండి. లోపలికి వెళ్తాయి దోమలు, నులి పురుగులు, ఇక బయటికి రాలేవండి. లోపల మనము ఒక మంచి రెమెడీని తయారు చేసాం కదండి, అదని వా దోమలకు అస్సలు నచ్చదండి. నులి పురుగులకి దోమలకు మ్యాక్సిమం లోపలే పడి చనిపోతాయండి. ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ని పెట్టిన తర్వాత ఈ ట్రాప్ని తీసుకెళ్ళి కిచెన్లో సింక్ దగ్గర కానీ ఎక్కడైనా సరే మనము ఉల్లిపాయలు స్టోర్ చేసుకునే దగ్గర ఎక్కువగా మనకు ఎక్కడైతే ఈ నులి పురుగులు కనపడుతూ ఉంటాయో దోమలు అవి ఈ ట్రాప్ని పెట్టేశామంటే ఇందుట్లో పడి చనిపోతాయండి, ఇక బయటికి తిరిగి రాలేవు. Bye friends, ఈ next video love you. Like చేయడం మాత్రం మర్చిపోద్దు. అదేవిధంగా subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.